తెలంగాణ ప్రజలకు నమస్కారం. ఈరోజు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క ఎమ్మెల్సీ అయినటువంటి వ్యక్తి పూర్తిగా అవగాహన లేకుండా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి జాబ్ క్యాలెండర్లు మేము యూపీఎస్సి రాగానే విడుదల చేస్తామని చెప్పింది. యూపీఎస్సి ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చింది రెండు వేల ఇరవై ఐదుకు, దాని షెడ్యూల్ కూడా ఖరారు చేసింది, డేట్లు కూడా ఇచ్చింది. ఇగో నోటిఫికేషన్, ఇది ఇది నోటిఫికేషన్. కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీ గారితో అశోక్ నగర్ తీసుకొని వచ్చి, ప్రియాంక గాంధీ గారితో సరూర్ నగర్ స్టేడియంలో యూత్ డిక్లరేషన్ మీటింగ్లలో, రెండు మీటింగ్లలో కూడా మీరు రెండు లక్షల పోస్టులు నింపుతామని మేనిఫెస్టోలో, బాజాబ్తా మేనిఫెస్టోలో వంద రోజుల మెగా డిఎస్సి ఇరవై వేల పోస్టులు నింపుతామని చెప్పేసి మీరు ప్రకటించారు. ఈరోజు అవగాహన లేకుండా మీరు స్టేట్మెంట్ బాజాబ్తా యూపీఎస్సి నోటిఫికేషన్ రాగానే మేము ఇస్తామన్నారు. సరే, ఇప్పుడైనా మీరు వెల్లడించాలి. మరి రెండు లక్షల పోస్టులు ఎప్పుడు ఇస్తారు, ఇప్పుడు ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి అని చెప్పేసి ఇప్పుడైనా మీరు వెల్లడించాలని కోరుకుంటున్నా. మొన్న దినాన ముఖ్యమంత్రి గారి ప్రజా దర్బార్లో కానీ, ముఖ్య కార్యదర్శికి కానీ మరి ఉన్న ఖాళీలు రెండు లక్షల అరవై ఏడు వేల మూడు వందల పదహారు పోస్టులు ఏవైతే ఏ డిపార్ట్మెంట్లో ఖాళీగా ఉన్నాయో వాటి చిట్టా కూడా మేము ఇవ్వడం జరిగింది. ఒకవేళ మాది తప్పైతే, మీ దగ్గర మెషినరీ లేదు, మీరు కూర్చొని రాసిండ్రు అని మీరు అనుకుంటే మీరన్నా చెప్పండి ఏ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి. ఈరోజు సెక్రటరియట్లో ఏడు వందల యాభై పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మీరు నోటిఫికేషన్ ఇప్పుడు ఇచ్చేది జాబ్ క్యాలెండర్లతో పాటు ఇప్పుడు already group two group three రాబోతున్నాయి కాబట్టి అందులో మీరు ఇంకా కొన్ని పోస్టులు కనీసం ఒక రెండు మూడు వేల పోస్టులన్నా మీరు పెంచుకుంటారు రెండిట్లల్లా, ఇందులో ఒక రెండు మూడు అందులో రెండు మూడు, కనీసం రెండు కలిపి ఐదు వేల పోస్టులన్నా మీరు రిలీజ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం. అంతేకాకుండా మరి గ్రూప్ వన్ ఎగ్జామ్ మొన్న జరిగింది, అందులో దాదాపు పన్నెండు క్వశ్చన్స్ రాంగ్ వచ్చినాయి. సరే, అవి ఏ ఉన్నా కానీ అవి మళ్ళా వాళ్ళు స్టూడెంట్స్ సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు, మీ దగ్గరకు వస్తారు. అంతేకాకుండా ఈరోజు కేంద్రంలో ఎన్ని నోటిఫికేషన్ ఇచ్చిండ్రు, ఏ డేట్లలో ఇస్తుండ్రు, రాష్ట్రంలో టీజీపీఎస్సీ కానీ లేకుంటే వేరే డిపార్ట్మెంట్ కానీ ఏ రోజు ఇస్తుండ్రు, వీళ్ళ సింగరేణి కానీ డిఎస్సి కానీ ఏ రోజు ఇస్తుండ్రు, వీళ్ళ డేట్లు ఎన్ని, ఈ రెండు డేట్లు కూడా క్లాష్ కాకుండా చూసుకోవాలి మీరు. ఈరోజు గత ప్రభుత్వం తొమ్మిది వే తొమ్మిది వేల రెండు వందల ఏది గురుకుల పోస్టులు వాళ్ళు శాంక్షన్ చేస్తే, ఈరోజు మీకు అవగాహన లేకపోవడం వల్ల అది ఏ విధంగా నియమించానో దానిపైన మీకు ఆలోచన లేకపోవడం వల్ల ఈరోజు మూడు వేల పోస్టులు నిండిపోయినాయి. ఆల్రెడీ స్కూళ్ళు స్టార్ట్ అయినాయి. ఇవాటి వరకు మీరు అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వాలి, వాళ్ళు మీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. తొంభై ఎనిమిది డిఎస్సి క్వాలిఫైడ్ వాళ్ళకు హైకోర్టుకి వెళ్ళి జడ్జిమెంట్ తెచ్చుకున్న గత పది పది సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వం ఇవ్వలేదు. వాళ్ళు తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. మనం ఇప్పుడైనా వాళ్ళకి ఇస్తామని చెప్పేసి మనం వాళ్ళకు కూడా మేనిఫెస్టోలో పెట్టినాం, అది కూడా అమలు చేయాలి. కాబట్టి ఏది చేసినా కానీ మనం స్టెప్ బై స్టెప్ మనం చేస్తూ ఉంటే వాళ్ళకి కనిపించాలి. బాజాబ్తా ముఖ్యమంత్రి ఎన్టీవీలో మేము ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసేసినాం, నీకే అవగాహన లేదని చెప్పేసి ఆ జర్నలిస్ట్ పైన, ఎన్టీవీ జర్నలిస్ట్ పైన ఎగబడడం జరిగింది. మీ యూట్యూబ్లో చూసుకోవచ్చు మీరు. కాబట్టి జాబ్ క్యాలెండర్ ఇవ్వకముందే ఇచ్చినా అని వాళ్ళ సదరు ఆ ఎమ్మెల్సీ గారేమో ఈరోజు ఈరోజు ఏది ఆయన మొత్తం బరువంతా మోసినట్టుగా ఈరోజు ఆయన ఏమి ఇచ్చిందంటే యూపీఎస్సీ రాగానే ఇచ్చినామని. అరే యూపీ ఇస్తుండ్రో లేదో అక్కడికి వెళ్ళి ఏమవుతుందో మీరు తెలుసుకొని ఏమైనా స్టేట్మెంట్ ఇస్తే బాగుంటుంది, లేకుంటే తుగ్లగాన లెక్క మిగిలిపోతారు. ఏది ఇప్పుడు మీరు మూడు వేల పోస్టులు మిగిలిచ్చింది కదా గురుకులంలో, మీరు మీ అది నియమి నియమించే పద్ధతి ఏది తుగ్లక్ లెక్క ఆలోచించడం వల్ల ఈరోజు మూడు వేల పోస్టులు అన్న మిగిలిపోయినాయి. అంతేకాకుండా మరి ఒక దాంట్లో కాదు, ప్రతి దాంట్లో కూడా ప్రతి దాంట్లో కూడా ఈరోజు అంతేకాకుండా మీరు ఆ గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ల మొత్తం రిలీజ్ చేసిన పోస్టులు ఎనిమిది వేల ముప్పై తొమ్మిది పోస్టులు విడుదల చేసింది. మీ నోటిఫికేషన్ పేజీ నెంబర్ మీరు ఆరులో చూసుకోవచ్చు. అందులో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం వన్ is three మీరు పిలు పిలిచిండ్రు. అందులో అభ్యర్థులు ఉన్నవారు దాదాపు ఎనిమిది వేల ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది పోస్టులకు మీరు ఇరవై నాలుగు వేల ఒక వంద పదిహేడు మందిని పిలవాలి. అంటే వన్ is to three తీసుకుంటే ఈ పోస్టులకు ఇంటూ త్రీ చేస్తే ఇరవై నాలుగు వేల నూట పదిహేడు మందిని మీరు పిలవాలి. వాళ్ళ కానీ వాళ్ళ సర్టిఫికేట్ వెరిఫికేషన్కు మీరు కేవలము రెండు లక్ష మన ఇరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మందిని మాత్రమే వాళ్ళను ఈరోజు మీరు ఆహ్వానించడం జరిగింది. అంటే మిగతా ఇది మీరు ఆ నోటిఫికేషన్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ కోసం రిలీజ్ చేసిన నోట్ల నూట ముప్పై తొమ్మిదో పేజీలు ముప్పై రెండో పేజీలో ఇది ఉంది. అంతేకాకుండా మరి నూట పద్దెనిమిది మంది అభ్యర్థులను మీరు ఎందుకు తక్కువ పిలిచిండ్రు? స్పోర్ట్స్ కోటా ఉంటే స్పోర్ట్స్ కోటా లేదని అంటుర్రు. మీరు దేనికోసం వాళ్ళను అంతవరకే పిలిచిండ్రు? మీరు అంతవరకే పిలిచిండ్రని చెప్పడానికి ఇగో నా దగ్గర ఆధారం కూడా ఉంది. ఇగో ఇగో ఇరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది పిలిచిండ్రు. కాబట్టి మీరు ఏది చేసినా కానీ ట్రాన్స్పరెంట్గా చేయాలి. ఏది చేసినా కానీ ఇగో ఇక్కడ మీరు రిలీజ్ చేసిన పోస్ట్ ఇది నోటిఫికేషన్.
కాబట్టి నేను ఏది చేసినా కానీ ఆధారంతో మాట్లాడతా, పేపర్స్తో మాట్లాడతా, ఆధారం లేకుండా నేను ఏది కూడా మాట్లాడ, ఏది కూడా నేను అడగను. కాబట్టి ఈరోజు ప్రభుత్వం మీరు ఎటువంటి స్టేట్మెంట్లు ఇచ్చినా కానీ నిరుద్యోగులు చాలామంది ఆస్పిరెంట్స్ ప్రభుత్వం సైడ్ చూస్తూ ఉన్నారు. ఇప్పుడైనా మాకు న్యాయం జరుగుతుంది, ఇప్పుడైనా ట్రాన్స్పరెంట్గా ఎగ్జామ్ జరుగుతుంది, ఇప్పుడైనా ట్రాన్స్పరెంట్గా నియామకాలు జరుగుతాయి, ఇప్పుడైనా ట్రాన్స్పరెంట్గా అన్నీ ఇక్కడనే కాదు ప్రతి దాంట్లో కూడా ట్రాన్స్పరెంట్ గవర్నమెంట్ గవర్నెన్స్ అని నడుస్తా అని చెప్పి అనుకుంటా ఉన్నాను. కానీ ఈరోజు మీరు ఇన్ని పోస్టులు వీళ్ళని పిలవకుండా దాచిపెట్టడానికి గల కారణం ఏంటి మీరు చెప్పాలి. ఎంతమంది దాదాపు దా దాదాపు నూట పద్దెనిమిది మందిని జూ గ్రూప్ ఫోర్ల నూట పద్దెనిమిది మందికి మీరు పిలవకుండా ఆపడానికి గల కారణాలు ఏంటి, ఇన్ని పోస్టులు ఎందుకు ఆపుకున్నారు, దేనికోసం ఆపుకున్నారు అనేది మీరు తెలపాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా ఈరోజు మళ్ళొకసారి ప్రభుత్వం మీరు ఆలోచన చేయాలి. ఈరోజు డిపార్ట్మెంట్ వారీగా ప్రతి డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి ఏంది అని చెప్పేసి ఇప్పుడైనా మీరు తెలుసుకోవాలి. తెలుసుకొని మీరు కరెక్ట్ నోటిఫికేషన్ ఇవ్వాలి. కొన్ని పోస్టులైనా ఇప్పుడు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నా. మీరు జాబ్ క్యాలెండర్ వెంటనే ప్రకటించాలి, ఎందుకంటే యూపీఎస్సీది వచ్చేసింది కాబట్టి నెక్స్ట్ మీరు చెప్పిన తీరుగా మీరు చెప్పిన తీరుగా మీరు రెడీగా ఉంటే మీరు వెంటనే అది రిలీజ్ చేయాలి. యూపీఎస్సీ వచ్చేసింది కాబట్టి ఇది రాగానే మీరు ఇస్తామన్నారు కాబట్టి నేను రేపో ఎల్లుండో వస్తుందని జాబ్ క్యాలెండర్ వెంటనే మీరు విడుదల చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నా. కాబట్టి ఖచ్చితంగా వీటిపైన మేము మీరు నలుగురు ఐదుగురు కొంతమందిని మీరే ఉద్యమకాలం తయారు చేసి బస్సు యాత్ర అప్పుడు వాళ్ళని తిప్పి వాళ్ళ పదవులు ఇచ్చుకొని వాళ్ళే మాకు ఇది వాళ్ళే నిరుద్యోగులను ఆస్పిరెంట్స్ అందరిని మెయింటైన్ చేస్తారని మీరు అనుకుంటే అది పొరపాటు. అది మేము గట్టిగా నిలబడతాం. సబ్జెక్ట్ డైవర్ట్ కాకుండా ప్రతి ఖాళీల పైన అది నింపేటప్పుడు కానీ ఎగ్జామ్ పెట్టి పెట్టేటప్పుడే కానీ ఓఎంఆర్ షీట్లో ఏమైనా తప్పులున్నా ప్రతి దగ్గర కూడా మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది. మేము ఎందుకంటే నీళ్లు నిధులు నియామకాలు నియామకాలు గత ప్రభుత్వం పదేళ్లలో మొత్తం ఏం కావాలన్నా అది అయిపోయింది. అన్ని ప్రతి విషయంలో ఈరోజు నిధులు ఏం కావాలన్నా అది అయినాయి. కాబట్టి ఇప్పంచెల్లి ఆ పొరపాటు జాకుండా ఇది మేమందరం కష్టపడితే వచ్చిన ప్రభుత్వం కాబట్టి ఈ దీనిపైన డే వన్కేలే డే వన్కేలే మేము జరిగిన నష్టం చాలు, ఇక ఈ ఇక నష్టం జరగద్ది. ఎందుకంటే వాళ్ళు దోసుకున్నారు, మేము వాళ్ళు దోసుకున్నారు కాబట్టి మేము కూడా కొన్ని రోజులు దోసుకుంటాం నడవది. వాళ్ళు దోసుకున్న దా దాంట్లో అందరు కూడా వాటాలు ఉన్నాయి కాబట్టి అన్ని పార్టీ వాళ్ళు ఏ రోజు కూడా మేఘా కృష్ణారెడ్డి గురించి ఎవరు కూడా ఎవరు కూడా మాట్లాడలేదు, రామేశ్వరరావు భూదోపిడి గురించి ఎవరు కూడా మాట్లాడలేదు, మేఘా కృష్ణ ధనదోపిడి గురించి ఏ రోజు కూడా మాట్లాడలేదు. కాబట్టి ధరణి గురించి ఏ రోజు కూడా మీరు యుద్ధం ఏ పార్టీ వాళ్ళు కూడా యుద్ధం చేయలేదు, బయట యుద్ధం చేసింది మేము. కాబట్టి ఈ ఈ అన్నిట్లల్లా అన్ని పార్టీల వాటాలు ఉన్నాయి కాబట్టి గత గత పది సంవత్సరాలు జరిగిన దోపిడీలా అందరు భాగస్వాములే కాబట్టి ఇది ముందు ముందు కూడా నేను నిరూపిస్తా ఖచ్చితంగా.
కాబట్టి మేము మీరు దోసుకునే అవసరం లేదు. ఆల్రెడీ దోపిడీలు దో దోసుకున్న దాంట్లో మీ అందరికి వాటాలు ఉన్నాయి కాబట్టి ఇక దోచుకునే దానికి కానీ మేము సంపాదించుకుంటాము కానీ ఆలోచన లేదు. ఎక్కడ నష్టపోయినా కానీ అన్ని పార్టీలో ఉన్న కార్యకర్తలు నష్టపోయినారు కానీ నాయకులు కూడా నాయకులు మాత్రం ఎక్కడ కూడా నష్టపోలేదు. అందరూ బ్రహ్మాండంగా ఉన్నారు. కాబట్టి మీరు ఇప్పుడు అవన్నీ పక్కన పెట్టేసి ఇమీడియట్గా ఇమీడియట్గా ఉన్న ఖాళీలు మొత్తం నింపేటట్టుగా ఈరోజు కనీసం రాహుల్ గాంధీతో మీరు మాట ఇప్పించిండ్రు, ప్రియాంక గాంధీతో మాట ఇప్పించిండ్రు. వాళ్ళ పరువు కాపాడనికైనా వాళ్ళ మాట మీద నిలబడతారు అని చెప్పనికైనా నువ్వైతే మాట మీద నిలబడవు. నువ్వు క్యాలెండర్ ఇవ్వకుండా క్యాలెండర్ ఇచ్చినా అని అబద్ధాలు ఆడి తొండి చేసే ప్రయత్నం చేస్తున్నావు. అసలు తొండి ముఖ్యమంత్రి నువ్వు. కాబట్టి కనీసం వాళ్ళ పరువు ప్రతిష్టలను కాపాడనికైనా వెంటనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి. రెండు లక్షల పోస్టులు ఎన్నెళ్ళ ఖాళీగా ఉన్నాయో నువ్వు వెంటనే గుర్తించాలి. లేకుంటే నేను ఇచ్చిన డేటా ప్రకారమైనా నువ్వు నడుచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.